Tollywood star hero power star Pawan Kalyan గారి చిన్న కుమారుడైన మార్క్ శంకర్కి సింగపూర్లో ప్రమాదం జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన వార్త అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. ప్రజాప్రతినిధులు, సినీ సెలబ్రిటీల వరకు పవన్కు ధైర్యం చెబుతూ ట్వీట్లు చేస్తున్న విషయం విదితమే. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మార్క్ శంకర్ని చూసేందుకు పవన్ కళ్యాణ్ గారితో పాటు ఇప్పటికే చిరంజీవి గారు, సురేఖ దంపతులు కూడా సింగపూర్కు చేరుకున్న విషయం విదితమే. మార్క్ ప్రస్తుతం కోలుకుంటున్నాడని, ఊపిరితిత్తుల దగ్గర పొగ పట్టడం మూలంగా తలెత్తే ఆరోగ్యపరమైన ఇబ్బందులపై పరీక్షలు చేస్తున్నామని డాక్టర్లు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం సాధారణ వార్డుకి తీసుకొచ్చారని ఒక న్యూస్ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన భార్య సురేఖ, పవన్ కళ్యాణ్ గారు సింగపూర్కి చేరుకున్న విషయం విదితమే. మరోవైపు సింగపూర్ హాస్పిటల్లో పవన్ కళ్యాణ్ గారిని చూడగానే ఒకసారిగా మెగాస్టార్ చిరంజీవి గారు ఎమోషనల్ అయ్యారట. కౌగిలించుకుని ఏం కాదంటూ ధైర్యం చెప్పారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు సైతం శంకర్ని చూసి ఎమోషనల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు చిన్నారికి బ్రోన్స్కోస్కోపీ చికిత్స అందిస్తున్నట్లు సమాచారం అందుతోంది. బ్రోన్కోస్కోపీ అనేది ఊపిరితిత్తుల లోపలి భాగాలను, ముఖ్యంగా వాయునాళాలను, ట్రాకియా, బ్రాంకి మరియు బ్రాంకియోల్స్ పరిశీలించడానికి చేసే వైద్య చికిత్స. దీన్ని బ్రోన్స్కోస్కోపీ అనే ప్రత్యేకమైన నాజుకైన పొడవైన కెమెరా పరికరంతో చేస్తారు. మరోవైపు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా జనసేన శ్రేణుల ఆలయాల్లో పూజలు